హాయ్ అండి అందరికీ. మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా, నెయ్యి రెడీ చేశాను నేను. చూడండి ఎలా చేస్తున్నాను. ఫస్ట్ మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని కొన్ని వాటర్ తీసుకున్నాను. మిక్సీ పట్టుకుంటే ఇలా జున్నులాగా అవుతుందండి. అట్లానే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో అయితే ఇది వేసుకోవాలి. వాటర్లో వేసుకుంటే ఈ మీగడ నెయ్యి అనేది మీద ఇట్లా తేలుతుందండి. మామూలుగా అయితే నెయ్యి అనేది మనకు తెలియదు కదా, నీళ్ళల్లో వేస్తే నీళ్ళన్నీ ఒక పక్కకి వెళ్ళిపోయి ఈ నెయ్యి అనేది మీదికి తేలుతుందండి. చూడండి అసలుకి ఎంత బాగుందో, నాకైతే చేస్తుంటేనే తినాలనిపించింది. జున్నులాగా అనిపించింది నాకైతే. చూస్తుంటేనే అసలుకి ఎంత అనిపిస్తుందంటే నాడిస్తే తగులుతుందేమో నెయ్యికి అనిపించింది. ఎట్లనే తినాలనిపించింది అండి. చూడండి అసలుకి ఎంత బాగుందో. వాటర్లో వేసి ఇలా దగ్గరికి అనాలండి. మొత్తం బాల్లాగా చేసేసాను నేను. చూడండి అసలుకి ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అలానే కొంచెమే చేశానండి, ఎందుకంటే నేను చాలా అయిన తర్వాతకి నేను నెయ్యి చేద్దాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే నేను మీకోసమని నెయ్యి ఎలా తయారు చేయాలో చూపిద్దామని నేను చేశాను. లేకపోతే నేను చాలా అయిన తర్వాతకి నెయ్యి చేసేదాన్ని. మనం వాటర్లో వేసుకున్న తర్వాతకి మనం ఏ గిన్నెలో అయితే నెయ్యిని వేడి చేస్తామో మరగబెడతామో అదే గిన్నె తీసుకొని ఈ నెయ్యిని దీంట్లో వేసానండి. చూడండి పొయ్యి మీద పెట్టుకున్నాను. చూడండి అసలుకి ఎంత బాగా కరుగుతుందో. ఎంత బాగా కరుగుతుందో చూడండి నెయ్యి. మనం అలానే పెట్టొద్దండి, స్పూన్తో తిప్పుతూ ఉండాలి. అలా అయితేనే నెయ్యి మంచిగా బాగా మరుగుతుంది. సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టి మరిగించాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఎందుకంటే అది తొందరగా చాలాసేపు అయ్యిందనుకో, చాలాసేపు మరిగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ మంట పెట్టినామనుకో ఒక 2 మినిట్స్లోనే అది కరిగిపోయి నెయ్యి అవుతుంది, కానీ టేస్ట్ ఉండదండి. సిమ్లో పెట్టి మరిగిస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, నేను సిమ్లో పెట్టే దాదాపుగా నాకు ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే అయ్యింది నాకు నెయ్యి రెడీ కావడానికి. ఎందుకంటే ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ అలా వేడి చేస్తేనే చాలా స్వీట్గా వస్తుంది స్మెల్ అయితే. హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేస్తే మాత్రం తొందరగా దాంట్లో నెయ్యి దాని మీద వైట్గా ఇట్లా పూసల్లాగా వస్తుంది కదండి, అది తొందరగా మాడిపోతుంది. మాడిపోయి నెయ్యి అనేది టేస్ట్గా ఉండదు. సిమ్లో పెట్టే ఎప్పుడైనా నెయ్యి చేసుకోవాలి. చూడండి అసలుకి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ వైట్ది అంతా పూసలు పూసలుగా ఉండేదంటే బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వస్తే నెయ్యి తయారైనట్టు. చూస్తున్నారు కదా నేను ఎలా తిప్పుతున్నానో, అలానే ఊరికే తిప్పుతూ ఉండాలండి. ఆ వైట్ది అనేది అంతా బ్రౌన్ కలర్లో వచ్చాక నెయ్యిని ఉడబోసుకోవాలి. నాకైతే అసలు నెయ్యి చేస్తుంటేనే అలానే తినాలనిపించిందండి. వేడి వేడి అన్నంలా మామిడికాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుంటే అసలు ఆ టేస్టే వేరండి. పప్పుచారులో కూడా చాలా బాగుంటుంది. ఏదైనా పచ్చడి చేసినప్పుడు కానీ మామిడికాయ పచ్చడి వేసుకున్నప్పుడు కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి అయితే రెడీ చేశాను. ఇది ఇంకా నెయ్యి రెడీ కాగానే అన్నం వేసుకొని తినేసేయాలండి. నాకైతే ఇలానే తినాలనిపిస్తుంది. చూడండి అసలుకి ఎంత బాగా వస్తుందో. నా షార్ట్ వీడియో చూశారు కదా, నెయ్యి ఎంత వచ్చిందో నాకు ఇలా వేడి చేస్తే. నెయ్యి చేయడం ఇలానే చేస్తారా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీలో నెయ్యి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన నెయ్యి అయితే రెడీ అయింది. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్లో రావాలండి. ఆ వైట్ వైట్ పూసలు పూసలుగా ఉండే నెయ్యి అయితే బ్రౌన్ కలర్లో వచ్చేస్తే నెయ్యి అయితే రెడీ అయినట్టు. అదేంటి కరివేపాకు కనిపిస్తుంది అనుకుంటున్నారా? కొంచెం కరివేపాకు రెమ్మేసుకోవాలండి, చాలా బాగుంటుంది.